వచ్చిందనేది. ఓకే, కూటమి ప్రభుత్వం 7 నెలలు పూర్తయింది. 7 నెలల్లో ప్రజలకు నష్టం తప్ప వాళ్ళకు మేలు చేసిన పరిస్థితి లేదు. ఒక ఉద్యోగస్తుల జీతాలు, అది కూడా 4-5 రోజులు లేటుగా, ముసలి వితంతువులకు సంబంధించిన పెన్షన్లు, ఇది తప్ప వేరే ఏం లేదు. సో దాదాపు 1,00,000 కోట్లు అప్పు తీసుకొచ్చి ఈ 7 నెలల్లో చేసింది ఈ నిర్వాకం తప్ప ఏమీ లేదు. ఒక్క మేనిఫెస్టోలో చెప్పింది ఎలక్షన్లకు ముందు ఒక్కటి అమలు చేసిన పరిస్థితి కూడా లేదు. ఇంకొక దానికి ఇప్పుడు మంగళం పాడేదానికి ముందుకు రావడం జరిగింది. ఏమంటే నిన్ననే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ప్రభుత్వం యొక్క అభిప్రాయాన్ని చెప్పడం జరిగింది. ఏమంటే ఆరోగ్యశ్రీ ప్రైవేట్ పరం చేస్తున్నాం, ఒక ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీకి ఇస్తాం, 2.5 లక్షల వరకు ఇన్సూరెన్స్ కంపెనీ చూస్తుంది, మిగతాది ఎన్టీఆర్ ఆరోగ్య ట్రస్ట్ ద్వారా ఇస్తారు అని చెప్పేసి. చాలా దారుణం. అంటే దీంట్లో ప్రజలతో ఆడుకునే కార్యక్రమమే. ఎందుకంటే ఆరోగ్యశ్రీ అనేది ప్రజల ఆరోగ్యంతో ఆడుకునే కార్యక్రమమే చేయడం జరుగుతుంది. చలకాటం ఆడే కార్యక్రమం చేస్తున్నారు వాళ్ళు. రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దివంగత నేత, మహానేత, ఆయన ఎంతో ప్రజలకు ఉపయోగపడాలి, ప్రజలకందరికీ కూడా. ఎందుకంటే బీదవాళ్ళు కూడా మల్టీనేషనల్ హాస్పిటల్లో, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్లో చూపించుకునే భాగ్యాన్ని కలగజేయాలి, ప్రతి ఒక్కరికి ఆరోగ్యం బాగా ఉండాలి అని చెప్పేసి ఆశించి ఆయన రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని మెరుగులు దిద్ది జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడున్న 1078 జబ్బులకు యాడ్ చేసి 3000 చిల్లర జబ్బులను ఆరోగ్యశ్రీలో కలిపి, సో అదే ఇంకా ఇంకా బాగా ప్రజలకు ఉపయోగపడే విధంగా చేసే కార్యక్రమం చేయడం జరిగింది. అదే కాకుండా వైఎస్ఆర్ ఆరోగ్య ఆసరా పేరుతోటి ఆపరేషన్ చేసిన వాళ్ళకి రెస్ట్ టైం, ఆ జబ్బుకు సంబంధించి ఎంత రెస్ట్ అవసరం ఉందో అంత రెస్ట్ టైంకి కూడా డబ్బులు ఇచ్చి మరీ డిశ్చార్జ్ చేసిన పరిస్థితి హాస్పిటల్ నుంచి. చూడండి, అంత బాగా తండ్రి కొడుకులు ఇద్దరు కూడా, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు అంత బాగా ప్రజల ఆరోగ్యం గురించి పట్టించుకుంటే ఇప్పుడున్న ప్రభుత్వము, గతంలో కూడా అంతే. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేయడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ అదే కార్యక్రమం చేస్తున్నారు అన్నమాట. ఇన్సూరెన్స్ కంపెనీలకు, అది కూడా ఇన్సూరెన్స్ కంపెనీ కూడా నారా లోకేష్ గారి సన్నిహితులకు సంబంధించిన ఇన్సూరెన్స్ కంపెనీలు. చూడు, దానివల్ల కూడా మళ్ళీ లాభం సంపాదించే కార్యక్రమం. అంటే ఇసుక నుంచి కూడా నీళ్ళు తైలం తీయవచ్చని గతంలో పెద్దలు చెప్పేవాళ్ళు అన్నమాట. సో అంతకంటే తెలివి ఎక్కువ ఇక్కడ. సో దాంట్లో కూడా బిజినెస్ చేసే కార్యక్రమం అన్నమాట. ఆ ఇన్సూరెన్స్ కంపెనీ తన బినామీ కంపెనీ, సన్నిహితుల కంపెనీ. సో ఆ కంపెనీ ద్వారా కమిషన్లు వస్తాయి, డబ్బులు వస్తాయి. ప్రజలేమో చాలా ఇబ్బంది. 2.5 లక్షకు ఇన్సూరెన్స్ అంటే ఆ ఇన్సూరెన్స్ కంపెనీకి అప్లై చేయాలి. ఇంతకుముందు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్లో ఎక్కడికి పోయినా, ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఎక్కడికి పోయినా కూడా ఇమ్మీడియట్గా వాళ్లకు రషప్ అయిపోయి వాళ్ళకు వైద్యం దొరికేది. ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీకి తెలియజేయాలి, ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వాడు వచ్చి చూడాలి, వచ్చి వాడు ఫోటో ఎత్తుకుని వాడు పై ఆఫీసర్లకు తెలియజేసి వాళ్ళు అక్కడి నుంచి అప్రూవల్ వచ్చి ఇదంతా జరిగి చేసేపాటికి పుణ్యకాలంలో అంతా పోతుంది, పుణ్యకాలంలో అంతా పోతుంది. కొన్ని గోల్డెన్ అవర్స్ అనేది ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినా ఇంకొకటి జరిగినా గోల్డెన్ అవర్స్ అనేది ఉంటుంది. అంటే ఒక గంటనో 2 గంటల్లో హాస్పిటల్లో చేరితే బతికేదానికి అవకాశం ఉంటుంది. అటువంటిది ఈ రకంగా చేస్తే దారుణం, దారుణం. ప్రజలకు నిజంగా కూడా చాలా నష్టం జరుగుతుంది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడుకు బుద్ధి చెప్పే రోజు వస్తుంది. హైబ్రిడ్ మోడ్లో చేయాలనేది ఇన్సూరెన్స్ కంపెనీతో వాళ్ళ ఉద్దేశం. సో అదే కాదు, ఈ ఆరోగ్యశ్రీ కాదు, ఇప్పుడు 108 చూస్తే చాలా దారుణం. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి జెండా ఊపి దాదాపు 1000 చిల్లర, 1080 ఎన్నో అన్నీ ఒక్కసారి. ఎందుకంటే గతంలో అంతా కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన అంబులెన్స్లే ఉండేటి 108లు. సో దాని తర్వాత రీప్లేస్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఇంకా అయ్యే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వరకు కూడా ఆ రకంగానే అయ్యే మెయింటైన్ చేసిన పరిస్థితి. అంటే దాదాపు 10-12 ఏళ్ళు అవి పనిచేస్తాయి అన్నీ కూడా స్క్రాప్లో ఎక్కడైనా మెకానిక్ షెడ్లలో ఉండేటి. అటువంటి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా అధికారం లేకొచ్చి అన్ని కొత్త అంబులెన్సులు విజయవాడలో జెండా ఊపి ఇనాగ్రేట్ చేసిన పరిస్థితి అన్నమాట. చూడండి ఎంత ఎంత ప్రజలపైన ఆరోగ్యం పైన ఎంత మంచి దృష్టి ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి తెలియజేసుకుంటూ, దాన్ని ఇప్పుడు ప్రజలతో ఆరోగ్యంతో చెలగాటంలాడే కార్యక్రమం చేస్తున్న తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా బుద్ధి చెప్పే రోజు డెఫినెట్గా వచ్చే కార్యక్రమం జరుగుతుంది. సో ఇదే కాదు, ఇంకా కూడా అన్నీ మేనిఫెస్టోలో చెప్పినట్టు అన్నీ కూడా ఇంటింటికి పోయి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పేసేసి అమ్మఒడి అనేది ఎంతమంది ఉంటే అంతమందికి, నీకు ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, నలుగురు పిల్లలు ఉంటే 60,000, ఇంకా ఎవరినైనా పుట్టించుకోండి ఇంకా 75,000 వస్తుంది అని చెప్పిన పరిస్థితి అన్నమాట. పెద్ద ఎత్తున ఇంటింటికి పోయి అటువంటిది ఈ సంవత్సరం లేనే లేదు అని చెప్తున్నారు అన్నమాట. చాలా దారుణం. అలాగే రైతు భరోసా అనేది కరెక్ట్గా ఇచ్చేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే 6,000 డబ్బుతో కలిపి ఈయన మిగతా డబ్బులు వేసి 13,500 రూపాయలు కరెక్ట్గా ఇచ్చేవాడు పెట్టుబడి కింద రైతులకు. సో అటువంటిది ఈరోజు 20,000 ఇస్తానని చెప్పి వాళ్ళకు మోసం చేసి ఇంతవరకు ఖరీఫ్ పోయింది, ఇప్పుడు రబీ కూడా పోయింది, ఈ సంవత్సరం అయిపోయింది. అంటే మొన్న ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు అదేదో కేంద్రం నుంచి వచ్చే డబ్బులను బట్టి నెక్స్ట్ ఇయర్ చూద్దాంలే అని చెప్పేసి ఎంత వేగ్గా మాట్లాడే కార్యక్రమం. మేనిఫెస్టోలో చెప్తే మేనిఫెస్టోనే భగవద్గీతగా, మేనిఫెస్టోగానే ఖురాన్గా, బైబిల్గా అంత బాధ్యతాయుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తే ఇప్పుడు మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేస్తారని గతంలో చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా అట్లాగే చేయడం జరిగింది. సో దాన్ని కంటిన్యూ చేస్తూ ఇప్పుడు కూడా అదే కార్యక్రమమే అన్నమాట. ప్రజలంటే లెక్కలేదు, ప్రజలంటే లెక్కలేదు. అబద్ధాలు చెప్పినా ఇంకొకటి చెప్పినా మోసం చేసినా మర్చిపోతారులే, మళ్ళీ మళ్ళా మనల్ని ఎన్నుకుంటారు అని చెప్పేసి అనుకుంటున్న పరిస్థితి. సో తప్పకుండా నీ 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 క్యాలిక్యులేషన్ తప్పు, ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పే కార్యక్రమం తప్పకుండా జరుగుతుందన్నమాట. అన్నీ మోసమే, నిరుద్యోగులకు మోసమే, అందరికీ డబ్బులు ఇస్తామని చెప్పి, వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి, మెగా డిఎస్సి అని చెప్పి, మెగా డిఎస్సి ఇంతవరకు లేదు, ఉద్యోగాలు అస్సలు లేవు,
దగా పడ్డారు.
నిరుద్యోగ భృతి అంతకన్నా లేదు, ఉన్న వాలంటీర్ల ఉద్యోగాలు కూడా మనం తీసేసే కార్యక్రమం చేయడం జరిగింది. 10,000 రూపాయలు ఇస్తామని చెప్పినాం వాలంటీర్లకు, ఏం చేసినాం? వాళ్ళ ఉద్యోగాలు ఊడబెరికాం. మోసం, దగా. ఇంత దారుణమైన ప్రభుత్వాలు, ఇంత దారుణమైన పార్టీలు, ఇంత దారుణమైన మనుషులను ఎక్కడ చూసిండారు ప్రపంచంలో? ఇక్కడ మాత్రమే చేస్తారు. అన్నీ మోసమే.
కరెంటు బిల్లు పట్టుకుంటారు.
కరెంటు బిల్లు పట్టుకుంటే ఈరోజు షాక్ కొట్టే కార్యక్రమం జరుగుతుంది. ట్రూ యాప్ ఛార్జెస్ అసలు లేవు, అసలు తీసుకోం, ట్రూ యాప్ ఛార్జెస్ ఉండేది కూడా తగ్గించేస్తాం అని గొప్పలు చెప్పి ఈరోజు 15,780 కోట్ల రూపాయలు భారం మోపే కార్యక్రమం చేస్తున్నారు. ప్రతి బిల్లు పైన 500 నుంచి 600 రూపాయలు ఒక్కొక్క కరెంటు బిల్లు పైన ఎక్కువ వచ్చే కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు. ప్రజలు వాళ్ళు ఏం అనలేరు, ప్రజలు ఏమీ చెప్పలేరు, చెప్పుకోలేరు కూడా. క్వశ్చన్ చేసే మనస్తత్వం ఉంటే ఖచ్చితంగా చొక్కాలు పట్టుకునే కార్యక్రమం జరుగుతుంది. ఆ మనస్తత్వం లేక మీరు బతికిపోతే కార్యక్రమం జరుగుతుందన్నమాట. భవిష్యత్తులో ఖచ్చితంగా ఆ రోజుకు దగ్గర పడుతున్నాయి. ఖచ్చితంగా భవిష్యత్తులో అది ఎదురు చూసే కార్యక్రమం జరుగుతుందన్నమాట. దారుణమైన మోసం చేసే కార్యక్రమం. Very good, thank you.